శ్రీరాముడి విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? ఆప్షన్ ఏ రాజ్మహల్లో, ఆప్షన్ బి గురుకులంలో, ఆప్షన్ సి అయోధ్య మందిరంలో, ఆప్షన్ డి విశ్వామిత్రుని ఆశ్రమంలో. Let's start times now. Right answer option B గురుకులంలో. శ్రీరాముడు మొదటిగా ఎవరి వద్ద విద్యాభ్యాసం చేశాడు? Option A వసిష్ఠ మహర్షి, option B Vishwamitra Maharshi, option C Agastya Maharshi, option D Valmiki Maharshi. Let's start times now. Right answer option A Vasishtha Maharshi. రాముడు ఎవరితో కలిసి విద్యాభ్యాసం చేశాడు? ఆప్షన్ ఏ సీతతో, ఆప్షన్ బి సోదరులతో, ఆప్షన్ సి హనుమంతుడితో, ఆప్షన్ డి జనక మహారాజుతో. Let's start times now. Right answer is option B సోదరులతో. గురుకులంలో విద్యార్థులు ఎక్కడ నిద్రించేవారు? ఆప్షన్ ఏ రాజసనం మీద, ఆప్షన్ బి నేలపై, ఆప్షన్ సి మంచంపై, ఆప్షన్ డి చక్రపీఠంపై. Time starts now.
Right answer option B నేలపై. శ్రీరాముడు నేర్చుకున్న శాస్త్రాలలో ఏది ధనుర్విద్యకు సంబంధించినది? ఆప్షన్ ఏ సామవేదం, ఆప్షన్ బి అథర్వవేదం, ఆప్షన్ సి ధనుర్వేదం, ఆప్షన్ డి ఋగ్వేదం. Time starts now. Option C ధనుర్వేదం. గురుకులంలో రాముడు ప్రతిరోజు ఏ సమయానికి లేచేవారు? ఆప్షన్ ఏ మధ్యాహ్నం, ఆప్షన్ బి బ్రహ్మముహూర్తం, ఆప్షన్ సి సాయంత్రం, ఆప్షన్ డి రాత్రి. Time starts now. Right answer option B బ్రహ్మ ముహూర్తం. రాముడు గురువుల పట్ల చూపిన ప్రధాన గుణం ఏమిటి? ఆప్షన్ ఏ ధైర్యం, ఆప్షన్ బి వినయం, ఆప్షన్ సి క్రోధం, ఆప్షన్ డి ధ హాస్యం. Time starts now. Right answer option B వినయం. వసిష్ఠ మహర్షి రాముని గురించి ఏమన్నారు?
అతడు బలవంతుడు. అతడు వినయం, ధర్మంలో శ్రేష్ఠుడు. అతడు అతి హాస్యప్రియుడు. ఏది కాదు. Start times now. Right answer option B అతడు వినయం, ధర్మంలో శ్రేష్ఠుడు. రాముడు విద్యతో పాటు ఏ విలువలను ఆచరించాడు? ఆప్షన్ ఏ ధర్మం, సత్యం. ఆప్షన్ బి కోపం. ఆప్షన్ సి హాస్యం. ఆప్షన్ డి యుద్ధం. Let's start times now. Option right answer option A ధర్మం, సత్యం, కరుణ. విద్య పూర్తయిన తర్వాత రాముడు ఎవరితో కలిసి కొత్త బాధ్యతను చేపట్టాడు? ఆప్షన్ ఏ వసిష్ఠ మహర్షి, ఆప్షన్ బి విశ్వామిత్రుడు, ఆప్షన్ సి వాల్మీకి, ఆప్షన్ డి జనకుడు. Time starts now. Right answer option B విశ్వామిత్రుడు.